బండి సంజయ్ పై కేటీఆర్ పరువు నష్టం దావా. ఇక కేటీఆర్ ఇక ఏదో ఒక పరువు నష్టం దావా, ఏదో కాంట్రవర్సీ. ఎందుకంటే అంతకుముందేమో పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు పరిపాలన చేసిర్రు, అప్పుడు మంత్రి పదవి ఉండే, సీఎం తర్వాత సీఎం నువ్వే, ఎక్కడ చూసినా ఏది చూసినా మొత్తం నీ నీ దరిదాపుల్లో నీ వ్యవస్థల్లో నడిచే వ్యవహారం అంతా. ఆ విశేషంగా ఆ డబ్బు చూసిన కళ్ళు అవి. ఆ ఇప్పటికైనా పైసలు ఏం తక్కువ ఉన్నాయి, పైసలు బాగానే ఉన్నాయి, లేవని కాదు. ఆ మొత్తానికైతే ఇక ఏమన్నాడు, ఇక కొన్ని మీడియాల్లో ఆ మీడియాలో నెట్టింట తప్పుడు ప్రచారం చేసినందుకు పది కోట్లు పరిహారం చెల్లించాలని డిమాండ్. హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టులో పిటిషన్. డ్రగ్స్ డ్రగ్స్ తీసుకోలేదని కేటీఆర్ ధైర్యంగా చెప్పగలరా అంటే ఈ బండి అన్నాడు. ఆయన ఆయనలా బెదిరించను, న్యాయపరంగా ఎదుర్కొంటా. కేటీఆర్ వేసిన దావాపై కేంద్ర మంత్రి బండి కౌంటర్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. నేను ఆయనలాగా భయపడా, నేను కూడా ఆయన విధంగా ఏ విధంగా అయితే కోర్టు ద్వారానే నాకు పిటిషన్ ఇచ్చిండో నేను కూడా న్యాయ పోరాటమే చేస్తాను కూడా కేంద్ర మంత్రి మంత్రి బండి సంజయ్ కూడా గట్టిగానే మాట్లాడిండు, తక్కువేం మాట్లాడలే. ఇక పరస్పరము కేటీఆర్ గారిది ఎట్లా ఉందంటే పరిస్థితి, ఒకేసారి అధికారం కోల్పోవడం వల్ల ఎక్కువగా ఆయన ఆయన మాట్లాడుతున్న ప్రతిసారి కూడా ఆయన ఫేస్లో ఎక్కువగా ఫ్రస్ట్రేషనే కనిపిస్తుంది. ఇది నేను ఒక్కని కాదు, ఇక మనకు అందరం కూడా చూస్తున్నామే, చూసిన విషయమే. దానికి సంబంధించినటువంటి వార్త పేపర్ మూడులో ఉంది. City civil court K T R petition దాఖలు, తన పరువు నష్టం కలిగించేందుకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ కూడా చేశాడు. అయితే ఏమన్నాడు ఇక ఇక్కడ ఈ విషయంలో, కేంద్ర మంత్రి బండి సంజయ్ పై BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పరువు నష్టం దావా వేశారు. కొన్ని మీడియా సంస్థలు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లపై హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు పరువు నష్టం దావా వేశారు. తప్పుడు నిరా నిరాధారమైన ఆరోపణలు ప్రచురించినందుకు, ప్రసారం చేసినందుకు ఆయన ఈ దావా వేశారు. తన పరువు నష్టం కలిగించినందుకు తప్పుడు సమాచారం తొలగ తొలగించడంతో పాటు బహిరంగ క్షమాపణ చెప్పాలి, పది కోట్ల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. తన న్యాయవాది M S P M S P Jani and associate ద్వారా ఈ కేసు నమోదు చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఎనిమిదిన బండి సంజయ్ తప్పుడు అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారని, ఈ వ్యాఖ్యల్లో తెలంగాణ ఎస్బీఐ దుర్వినియోగం, ఫోన్ ట్యాపింగ్, ఆర్థిక అవకతవకలు తనను ముడిపెట్టారని పేర్కొన్నారు. అరే వాస్తవంగా జరుగుతూనే ఆ యొక్క కేసులు కానీ ఏవైనా కూడా బయటపడే అవకాశం ఉంటది. ఇతరిది పది లక్షలే, పది కోట్లేంది, ఇరవై కోట్లు, ఇంకా ఏ రకాల మాట్లాడితే అధికార పార్టీ మీదే, ఇంకా వేరే వాళ్ళు గట్టిగా మాట్లాడితే ప్రతిపక్ష పార్టీ మీదే. ఇక brs వాళ్ళకి ఏంటంటే మొత్తం పైసలు చూసిన వాళ్ళు ఒకేసారి నెల జీతం వస్తే ఎట్లుంటది, ఆ గిట్లనే గిట్లా వాళ్ళ మీద వీళ్ళ మీద కేసులేసి నష్టపరిహారంగా పది కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు, నలభై కోట్లు, ఇదే మీ దందా అంతా. ఇక చేసుకోరు, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత. ఎందుకంటే కోట్లు చూసిన వాళ్ళు, రోజు రోజు కోట్లు చూసిన వాళ్ళు రోజుకు ఒక వెయ్యి రూపాయలుగా ఇది ఒక లక్ష రూపాయలు కనబడితే ఎట్లుంటది? కనబడ తెలియదు కదా. ఆ బాధ ఆ బాధ ఇప్పుడు అనుభవిస్తున్న వాటి తెలుస్తుంది. ఆ కాలంలో కనుక ప్రజలకందరికీ కూడా అంతో ఎంతో మేలు రకంగా సేవలు అందిస్తే ప్రభుత్వం మళ్ళా మీరే వచ్చేది, మీరే అధికారంలో ఉండేది. పదిహేళ్ళు మంత్రిగా చేసిన వాళ్ళు ఒక్కసారి పదవి పోతే, కేడర్ పోతే ఎంత నరకం కనబడుతుంది. ఆ ఉత్తుత్త ఉద్యోగం పోతేనే ఒక్కొక్కరు సామాన్యుడు ఆగమైపోతారు. అటువంటిది మంత్రి ఆ ముంగట వెనక నాలుగైదు జీబులు, మంది బలగం ఇవన్నీ చూసిన వాళ్ళే ఒక్కసారి దూరేసరికి ఫ్రస్ట్రేషన్ పెరుగుతుంది. జర ఫ్రస్ట్రేషన్ తగ్గించుకుంటే మంచిగానే ఉంటది. కానీ చూద్దాం ఇక. ఈ వ్యాఖ్యలు విస్తృతంగా ప్రచారం చేసిన ఆరోపించారు. ఈ వ్యాఖ్యలు తన తన పరువు భంగం కలిగించడంతో పాటు తన వ్యక్తిగతాన్ని దెబ్బతీస్తున్నాయని అన్నారు. గత నెల పదకొండున లీగల్ నోటీసులు పంపిన బండి సంజయ్ క్షమాపణ చెప్పడానికి నిరాకరించారు. దీంతో కేటీఆర్ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఆయన కూడా ఏం తక్కువ తినలే. బండి సంజయ్ కూడా నేను కూడా ఆ న్యాయ పోరాటమే చేస్తా, ఏది ఏ విషయమైనా కూడా అని చెప్పడం కూడా జరిగింది.